అంగన్వాడీలు వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం అని చెప్పి కొన్ని రోజుల నుంచి ఆందోళనలు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం మధ్యలో వాళ్ళతో చర్చలు జరిపింది. వాళ్ళ కొన్ని డిమాండ్లకు ఓకే చెప్పారు. వాళ్ళ కొన్ని సమస్యల పరిష్కారానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అయినా కూడా మాకున్న మొత్తం సమస్యలన్నీ ఒకేసారి పరిష్కరించాలి అని చెప్పి వాళ్ళు అలాగే ఆందోళనలు కొనసాగుతూ కొనసాగించుకుంటూ వస్తున్నారు. ప్రభుత్వం చెప్పింది విరమించమని, సో విరమించలేదు. అలా ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ విధులకు ఆటంకం కాకుండా, ఆ ఇలా వాళ్ళ విధులకు హాజరు కాకుండా జనజీవనానికి ఆటంకం కలిగిస్తే అటువంటి వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. సో అంగన్వాడీల మీద ప్రభుత్వం, జగన్ సర్కార్ తన చివరి అస్త్రంగా ఎస్మా చట్టాన్ని ప్రయోగించారు. అంటే అంగన్వాడీలను ఇప్పుడు అత్యవసర సర్వీసుల కిందకి తీసుకొని వచ్చారు. సో నెక్స్ట్ సిక్స్ మంత్స్ ఇందులో నిరసనలు కానీ, సమ్మెలు కానీ, ఆందోళనలు కానీ నిషిద్ధం. అలా ప్రభుత్వ నిర్ణయాన్ని, ప్రభుత్వ జీవోని ధిక్కరించి, జీవో నెంబర్ టూ రిలీజ్ చేశారు ఇప్పుడే. ప్రభుత్వ జీవోని కనుక ధిక్కరించి వాళ్ళు అలాగే సమ్మెలు ఆందోళనలు చేసి జనజీవనానికి కనుక అంతరాయం కలిగిస్తే అటువంటి వాళ్ళను డిస్మిస్ చేసే అధికారం ప్రభుత్వానికి ఇప్పుడు దక్కుతుంది. అని డిస్మిస్ చేయొచ్చు, అవసరమైతే ప్రాసిక్యూట్ చేయొచ్చు, వాళ్ళకు సహకరించిన వాళ్ళను కూడా ప్రాసిక్యూట్ చేయొచ్చు. సో ఎస్మా చట్టాన్ని ప్రయోగించింది. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే అంగన్వాడీల సమ్మెలు, అంగన్వాడీల ఆందోళనలు ఇది ఒక నిరంతర ప్రక్రియ. ఇది ఒక నిరంతర ప్రక్రియ. ఎప్పుడు అవి ఏ గవర్నమెంట్ వచ్చినా ఏ పరిస్థితుల్లో అయినా అవి అలా సాగుతూనే ఉంటాయి. ఆరున్నర వేలు జీతం పదకొండు వేలకు పెంచు, పదకొండు వేలు జీతం ఇరవై వేలకు పెంచు, నువ్వు ఏదో ఒక సమస్య కొనసాగుతూనే ఉంటుంది. కారణం ఏంటి అంటే ప్రధానంగా ఈ అంగన్వాడీలు సిఐటియు అని, ఐఎఫ్టియు అని, ఈ ఈ కమ్యూనిస్టు అనుబంధ విభాగ అంటే ఆ నాయకుల ఆ ఆర్గనైజేషన్స్ కింద ఉంటాయి ఎక్కువ మంది, సిఐటియు, ఐఎఫ్టియు అని ఆ కమ్యూనిస్టు ప్రేరేపిత ఆ నాయకత్వంలో ఉంటాయి. సో వీళ్ళు ఇది ఒక నిరంతర ప్రక్రియ, ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. నీవు చంద్రబాబు సీఎం ఉండు, జగన్ సీఎం ఉండు, లేదు రేపు నేను సీఎంగా లేక నువ్వు సీఎంగా, ఇది ఒక నిరంతర ప్రక్రియ. వాళ్ళకి ఏం ఏం అవసరాలు ఎట్లా తీర్చి ఏ విధంగా ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వచ్చినా ఏదో ఒక సమస్య కళ్ళ ముందుకైతే వచ్చేస్తుంది. ఆ సమస్య పరిష్కారం కోసం చేస్తూనే ఉంటారు. సో మొత్తం మీద అయితే చెప్పారు, ప్రభుత్వం వినలేదు, డిమాండ్లు పరిష్కరిస్తామన్నారు, లేదా అన్నీ మాకు పరిష్కారం కావాలన్నారు. వీళ్ళ దాని వల్ల వీళ్ళ విధులకు హాజరు కాకపోవడం వల్ల జనజీవనానికి ఇబ్బంది అవుతూ ఉంది, కొన్ని సేవలకు అంతరాయం కలుగుతుంది. సో చివరి అస్త్రంగా ఎస్మా చట్టాన్ని ప్రయోగించారు. మరి దీని మీద ఏ విధంగా అంగన్వాడీలు స్పందిస్తారు అన్న విషయం అయితే చూద్దాం.